మళ్ళీ మీ నాయన ఇది జేసీబీ ఎత్తుకొని పోయి
ఈసీ మెంబర్గా నేను మాట్లాడదలుచుకున్నది ఏమంటే, మా కమిటీ సభ్యులైన ప్రధాన కార్యదర్శి చక్రపాణి గారు, ఉపాధ్యక్షులు దండగల
నేర్పించుకో. ఏ మీ నాయన
మరప
మారప్ప గారు
మీ అన్నకి ఒకటిన్నర లక్ష వస్తుంది, ఏం చేస్తాడు మీ అన్న అంత డబ్బులు చెప్పు.
గత టెన్ డేస్ బ్యాక్ మా ఇంటి దగ్గరికి వచ్చి మన సత్యసాయి జిల్లా రిజిస్ట్రేషన్ సంఘ సంఘం రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో మీరు
ఉమ్. లే మీ మీ అన్న మీ అన్న ఎవరినో గర్ల్ ఫ్రెండ్ పట్టుకున్నాడు.
సంతకం పెట్టాను నేను.
రాలేనందువలన మీరు సంతకాలు చేయండి అని మా ఇంటి దగ్గరికి వచ్చి అడిగినారు.
లే మీ అన్న ఎవరో ఒక నార్త్ ఇండియన్ పాపను తీసుకొని ఇంటికి రాకుండా
మన సంఘ సభ్యులు కాబట్టి రిజిస్ట్రేషన్ కంటే ఓకే అని సంతకాలు చేసినాం చేసినా
ఆ రో ఆ రోజు కూడా పేపర్ అడిగినా
సేమ్ కళ్యాణ్
ఆ
నేను
బ్రో మాదిరి.
రోజు మన సంఘ సభ్యులేనని ఏం మనం ఓకేనని రిజిస్ట్రేషన్
పేపర్ అడిగినా నేను ఏమి అని.
సర్లే అమ్మా, కానిలే అమ్మా.
రెన్యువల్ కోసం సంతకాలు చేసినాము, ఓకే అండి. తర్వాత ఫోన్ చేసినారు మీటింగ్ పెట్టాలని. ఆ రోజు అనివార్య కారణాల వల్ల నాకు ఆరోగ్యం సరిలేకుంటే మీటింగ్కి హాజరు కాలేకపోయాను.
ఉమ్.
ఆ రోజు ఇరవై ఆరో తారీఖు ఏడో నెల ఏమో అనుకున్నా దాదాపు. ఆ రోజు మీటింగ్లో నాకు అసలు నోటీసు లేదు, నన్ను తొలగిస్తామని చెప్పడము లేదు, నువ్వు మీటింగ్ హాజరు రాలేదని చెప్పడం లేదు, ఏమీ లేదు.
సర్లే, నా బర్త్డేకి హైదరాబాద్లో ఉన్నాను. నా బర్త్డేకి హైదరాబాద్లో ఉన్నాను.
వాళ్ళు నన్ను తొలగించినారంట, పోలన్నను తొలగించినారంట, ఉప అధ్యక్షులను కిష్టవని తొలగించినారంట, ఇంకా మల్లికార్జున తొలగించినారంట.
నా బర్త్డేకి హైదరాబాద్లో ఉన్నావా? ఏందో ఒకటి చెప్పి రానన్నా.
వాళ్ళు ఇష్టానుసారం ఏదేదో చేసుకున్నారు. మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు, మాకు తెలియని తెలియదు.
రావా? అంతేనా?
కాబట్టి ఆ
ఆ పాప
ఈరోజు మళ్ళీ
ఉద్దేశంతో ఈరోజు ముప్పై ఒకటో తారీఖున, ఈరోజు ఏడు నెల ముప్పై ఒకటో తారీఖున రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోయి తెలుసుకోవడం జరిగింది.
అంతేనా? బ్రేకప్పా?
ఉమ్,
దానికి అది ఫాల్ట్.
బ్రేకప్ అంటే
ఇది నా పేరు లేదు.
మాకేమీ నోటీసులు పంపించలేదు, తొలగిస్తామని ఇన్ఫర్మేషన్ లేదు. ఏ ఉద్దేశంలో తొలగించడానికి కారణాలు మేమేమైనా మిగతా వాళ్ళ మాదిరి ఏమైనా లోటుపాట్లు ఏమైనా చేశామా, సంఘంలో కానీ కుల సంఘాల్లో కానీ కుల నాయకులతో కానీ ఏమన్నా డబ్బులు మోసం చేసి తీసుకున్నామా, ఏమైనా చేసినామో మాకైతే తెలియదు.
ఆ పాప ఇప్పుడు పాప కాదు బ్రో, అడ్వాన్స్. జయలక్ష్మి గౌడ్. జయా
వాళ్ళకి తెలిసింటే చెప్పవచ్చు.
అన్న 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 రే అన్న.
కాబట్టి దాన్ని పాత రిజిస్ట్రేషన్ మేమందరూ కలిసి మీటింగ్ చేరుకు చేసుకునేంత వరకు పాత రిజిస్ట్రేషనే కొనసాగించాలని ఈ కొత్త కమిటీ అది మాకు తెలియకుండా చేసినారు కాబట్టి అది చెల్లదు అని మేము రిజిస్ట్రేషన్లో జిల్లా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మేడం గారికి అర్జీ మూలకంగా తెలపడం అయినది.
అరే అన్న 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 పెళ్ళి అయింది అన్న. ఆ పాప ఆ, మా పాప ఫుల్ మెచ్యూర్, ఇట్లా కాదు.
ఆమె గారు లేనందువల్ల మిగతా వాళ్ళు తీసుకున్నారు.
అన్న నీకు తెలుదన్నా ఆ పాప
దీన్ని పాత కమిటీనే కొనసాగించి మీ మేమందరూ కలిసి మళ్ళా కమిటీని ఎన్నుకొని
ఆ పాప సేల్స్ లో డెవలపర్.
మాట్లాడనిచ్చారు.
చర్చించుకునేంత వరకు పాత కమిటీని కొనసాగించాలని మేము అర్జీ కూడా ఈరోజు ఇచ్చుకోవడం జరిగినది.
వర్క్ ఫ్రమ్ హోమ్. రే అన్న రే మడతంగా మాట్లాడు, మళ్ళీ ఇంట్లో వేయించిన.
Thank you.